అనేటువంటిది ఒక వార్త ఇక్కడ కనబడుతుంది. టార్గెట్ టార్గెట్ అని పెట్టి ఇక్కడ బీఆర్ఎస్ సిఎల్పి విలీనం చేసేందుకు కాంగ్రెస్ ప్లాన్, సీఎంతో భేటీకి గులాబీ ఎమ్మెల్యేలు క్యూ, కంట్రోల్ చేస్తున్న అస్తం నాయకులు, 26 మంది ఎమ్మెల్యేల మద్దతు వచ్చే వరకు వెయిటింగ్, ఆ తర్వాతే కారు లెజిస్లేటివ్ పార్టీ మెర్జ్, ఇక్కడ కేసీఆర్కు తగిన పాఠం చెప్పేలా వ్యూహం అయిపోయింది. ఇది కథ. కేసీఆర్ తవ్వుకున్న గుంతలో తానే పడ్డాడు. కేసీఆర్ మొదటిసారి 63 సీట్లతో గెలిచిన, రెండోసారి 88 సీట్లతో గెలిచిన అది చాలదన్నట్టు కాంగ్రెస్ పార్టీని ఖతం చేయడానికి లెజిస్లేటివ్ కాంగ్రెస్ పార్టీని సిఎల్పిని అంటే లెజిస్లేటివ్ పార్టీని మొత్తం విలీనం చేస్తున్నట్టు అందరినీ కుమ్మగట్టి మూటగట్టి కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ తాను తవ్వుకున్న గుంతలే తానే పడబోతున్నాడు అని చెప్పి వెరీ క్లియర్గా మనకు అర్థమవుతున్నది. కేసీఆర్ తనంతట తాను తవ్వుకున్నటువంటి గుంత ఏం గుంత అంటే తాను చేసిన తప్పులు, తాను చేసినటువంటి, తాను చూపిన దారి, తాను చూపిన మార్గాన్నే ఇప్పుడు ప్రభుత్వం అవలంబిస్తే ఏం ప్రశ్నలు కురిపిస్తారు మీరు? మీకు మాట్లాడడానికి నోరు ఎక్కడ ఉంటుంది? ఈరోజు మీరు ఏమనుకున్నారంటే కేసీఆర్ అంత మేధావి, కేటీఆర్ అంత మేధావి, హరీష్ రావు అంత మునగాళ్ళు ఎవరు లేరు, ఇక వాళ్ళు మాత్రమే వేరే పార్టీ నాయకులను చేర్చుకోగలుగుతారు, ఇంకెవరు చేర్చుకోలేరు. ఇతర పార్టీలను మొత్తం విలీనం చేసుకునేటువంటి సాంప్రదాయాన్ని తెరలేపినటువంటి కేసీఆర్కు ఒకవేళ అవసరం లేదనుకో, of course Congress party no need, does not, Congress party does not have what is that this need according to my opinion. అవసరం ఉందని నేను అనుకోలేను. కానీ కేసీఆర్కు తాను చేసుకున్నటువంటి, తాను చూపిన మార్గాన్ని అనుసరించి చూపితే అబ్బా అని చెప్పి మైండ్ బ్లాక్ అయి దిమ్మ తిరిగితే ఎట్లా ఉంటుంది అనేది కేసీఆర్కు అర్థం కావడానికి కాంగ్రెస్ పార్టీ చేస్తే చేయవచ్చు. ఇప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లైన్ కడతా ఉన్నారు, చేరడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెసే ఆపుతా ఉంది, కాంగ్రెస్ ఆపుతా ఉంది. చివరికి నేను ఏం చెప్తున్నా ఇక్కడ చూడండి. ఆ తర్వాతే ఇక్కడ లెజిస్లేటివ్ పార్టీ మెర్జ్ చేసి కేసీఆర్కు తగిన గుణపాఠం చెప్తారు. ఇక ఇది ఎప్పుడు ఇక ఎంతమంది అయితే సరిపోతారు? 26 మంది ఎమ్మెల్యేల మద్దతు వచ్చే వరకు వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. వస్తుంది బరాబర్. నాకు తెలిసి 19 నుంచి 20 వరకు, 16 నుంచి 20 వరకు మధ్యలో ఆల్రెడీ రెడీ అయ్యారు.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏమనుకుంటారంటే కేసీఆర్ పాలన, కేసీఆర్ పార్టీలో ఉండడం అంటే గొంగట్లో కూర్చొని ఎంటికలు వేరేయడమే తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే 10 సంవత్సరాలుగా వాళ్ళు చేసినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పాలన తొవ్వినా కొద్దీ వెళ్తూనే ఉంటాయి. ఒక కేసీఆర్ ఒకడే అవినీతి చేసినని కాదు, కేటీఆర్ ఒకడే అవినీతి కాదు, హరీష్ రావు ఒకడే అవినీతి కాదు, కవిత ఒకటే అవినీతి కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం అవినీతి కాదు, వాళ్ళ చుట్టూ ఉన్న కోటరి గ్యాంగు, వాళ్ళ తమ్మిన పిల్లలు ఎవడెవడు ఉంటాడుగా వాళ్ళందరితో పాటు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా, ఇంకా వాళ్ళ ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా అడ్డగోలిగా అవినీతికి పాల్పడ్డటువంటి తప్పుడు నేసినటువంటి వీళ్లకు ఎలా 5 సంవత్సరాల పూర్తి కాలం వరకు రోజుకొక అవినీతి బయటపడుతూ ఉంటే, ఈ నిన్న మొన్న కాళేశ్వరం కథ ఒక్కటొక్కటి అవినీతి బయటపడుతూ ఉంటే ఆ పార్టీలో ఉన్న నాయకులు తలెత్తుకోలేని పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఈ పార్టీలో ఉండడం కన్నా ఈ పార్టీ నుంచి బయటకు పోవడం బెస్ట్ అని చెప్పి ఎమ్మెల్యేలు అనుకుంటున్నట్టు రోజుకొకరు కలుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారికి సంకేతాలు వస్తూ ఉన్నాయి. వద్దు వద్దు, మళ్ళీ కలిస్తే కేసీఆర్ జాగ్రత్త పడే అవకాశం ఉంది, ఇంకేమవుతుంది, మీరు వెయిట్ అండ్ సీలో ఉండండి, ఖచ్చితంగా అవకాశం వస్తే అవసరం లేదు. కానీ కేసీఆర్కు తాను చేసినటువంటి మోసాన్ని తిరిగి చూపిస్తే ఎలా ఉంటుంది అన్నటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి పడ్డట్టు ఇక ఒక సైలెంట్ రెవల్యూషన్ లాగా, ఒక 70 వారియర్ లాగా రేవంత్ రెడ్డి పని చేసుకుంటూ పోతా ఉన్నాడు. ఎంతమంది ఆరోపణలు చేసినా, రైతు బంధు మీద ఆరోపణలు చేసినా, ఇక్కడ ఉచిత బస్సు మీద ఆరోపణలు చేసినా, సిలిండర్ల మీద ఆరోపణలు చేసినా, లేకుంటే మహిళలకు గృహజ్యోతి మీద కావచ్చు, లేదంటే మహిళలకు వచ్చేటువంటి 2500 పథకం కావచ్చు, అన్నిటి మీద ఒక ప్రణాళికబద్ధంగా రేవంత్ రెడ్డి ముందుకు పోతా ఉన్నాడు. ఖచ్చితంగా 100 రోజుల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సగానికి సగం నెరవేరుస్తూ ఒక సంవత్సర కాలం లోపల ఇలా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తూ చరిత్ర సృష్టించబోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజల గుండెల్లో నిలుస్తూ కేసీఆర్కు చేసినటువంటి తప్పులను ప్రజలకు తెలియజేస్తూ ముందుకోనికే కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఈ విధంగా పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేసుకోవాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కుప్పలు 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 తెప్పలుగా ఇవాళ రేవంత్ రెడ్డి గారికి విన్నపాలు పెట్టుకున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఇలా కేసీఆర్ తాను తవ్వుకున్న గుంతలే తానే పడిపోయాడని చెప్పి ఇలా చూస్తా ఉన్నాం. నిన్న ఆయన మెచ్చి ఏరి కోరి తెచ్చుకున్న కేసీఆర్ మెచ్చుకొని ఏరి కోరి తెచ్చుకున్న సోమేష్ కుమార్ యొక్క ఆగడాలు, ఆయన దందాలు, ఆయన అరాచకాలు ఒకటొకటి రోజు రోజు బయట పడతా ఉంటే, నిన్ననే ఇబ్రాహీంపట్నంలో నిన్నగాక మొన్న జరిగింది 25 ఎకరాల భూమి, కొన్ని కోట్ల విలువ చేసేటువంటి భూమిని కొనిపెట్టిండు తన భార్య పేరు మీద. కానీ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీకి నాలెడ్జ్ తక్కువ ఉంటుందని ఏదో తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళ భార్య పేరు మీద పెట్టాడు. మిగతావి చాలా ఎకరాల భూమి బినామీల పేర్ల మీద పెట్టి చలామణి చేస్తున్నటువంటి సోమేష్ కుమారు ఆంధ్రప్రదేశ్కు బదిలీ అయిన మరుసటి రోజే మళ్ళీ తిరిగి రాజీనామా చేసి తెలంగాణకు వచ్చి మళ్ళీ తెలంగాణ ప్రభుత్వంలో కొనసాగడానికి ఎందుకు పోయిందంటే, ఒకవేళ అక్కడ పోయినాం అనుకో, ఆంధ్రప్రదేశ్లో పనిచేయడానికి పోయినాం అనుకో, ఒకవేళ కేసీఆర్కు మతి లేకుండా ఏమన్నా అయ్యి ఓడిపోయినాం అనుకో, నా ఆస్తులన్నీ పోతాయనే ఉద్దేశంతో మళ్ళీ గెలవడానికి ఎలాంటి కుట్ర చేయాలి, మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపించడానికి ఏం చేయాలనో అది హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో మాక్సిమం ఏం కుట్రలు చేయాలనో చేయడానికి వీళ్ళు ప్లాన్ చేసిర్రు. ఆ ప్లాను వికటించి ఇవాళ ఓడిపోవడం జరిగింది. 100కి 100% సోమేష్ కుమార్ యొక్క ఆగడాలు ఒకటొకటికి బయటపడతా ఉన్నాయి. సోమేష్ కుమార్ ఏంది, నవీన్ ముట్టలేంది, మన అమయ్ కుమార్ అనేతోంది ఏంది? అమయ్ కుమార్ హైదరాబాద్ నడిబొడ్డులో ఉండి ఈ రాష్ట్ర ప్రజల యొక్క, రంగారెడ్డి హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి ప్రజల యొక్క జీవితాలతో ఆడుకున్నటువంటి పచ్చి దుర్మార్గుడైనటువంటి అమయ్ కుమార్ను వీళ్ళందరినీ జైల్లో పెట్టి చిప్పకూడు తినిపించి వీళ్ళ ఆస్తులు జప్తు చేసి పేద ప్రజలకు, ఇల్లు లేని వాళ్లకు, బతుకు లేని వాళ్ళ యొక్క బతుకులు మార్చాల్సిందిగా నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇది 100కి 100% ప్రజల గురించి ఆలోచించి, నేనేమంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు మంచి అభిప్రాయం రావాలంటే ముఖ్యంగా అవినీతిని బయటపెట్టి లోపటేసి ఆ సొమ్మును తీసుకొచ్చి ప్రజలకు అప్పచెప్తే ప్రజలు హర్షిస్తారు, చాలా ఆనందపడతారు, చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. హలో.
అన్నా, నమస్తే అన్న.
నమస్తే బ్రదర్, చెప్పండి.
అన్న, ఒకటి యూనియన్ బ్యాంక్ వెళ్ళి లెటర్ వచ్చిందా నీకు?
యూనియన్ బ్యాంకా? ఓకే, ఇచ్చేసేయి, ఇంటికాడ ఇచ్చేసేయి, లేదంటే
రేపు ఇస్తా మమ్మీకి, రేపు నిమిషాలు అట్లే ఇచ్చేస్తలే.
Okay, right brother.
ఉంది అమ్మ, ఇంటికాడ ఉంది కదా?
ఉంది, అక్కడ చెల్లెలు ఇంటికాడ ఉంది అనుకుంటా నేను.
సరే సరే.
రైట్ రైట్ రైట్, ఇది పరిస్థితి. ఇది విలీనం చేసుకునేందుకు కాంగ్రెస్ ప్లాన్ చేస్తూ ఉంది. సీఎం ఇక్కడ సీఎంతో భేటీకి గులాబీ ఎమ్మెల్యేలు క్యూ కడతారు, కంట్రోల్ చేస్తున్నారు వస్తామని చెప్పి 26 మంది. ఇది పరిస్థితి. ఇక అర్థమైంది కదా, అర్థమైంది కదా. కేసీఆర్ ఎప్పుడైనా కొంచెం విజ్ఞతతో వ్యవహరించుంటే బాగుండేది. ఇప్పుడు మీరు తవ్వుకున్న గుంతలో, మీరు వేసినటువంటి గుంత, తవ్విన గుంత వేరే వాళ్ళను గుంతలేద్దాం అనుకుంటే ఆ గుంత మీకే సిద్ధంగా అవుతున్నటువంటి తీరును ఇలా ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కేసీఆర్కు ఖచ్చితంగా ఒక తగిన శాస్తి జరగడం లోపల ఎక్కడ కూడా అభిప్రాయ భేదాలు లేవు, అంటే భిన్నాభిప్రాయాలు లేవు అని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. 100కి 100% ఇది జరిగి తీరుతుంది అన్నటువంటి నమ్మకం నాకు ఉంది. ఇప్పుడు కేటీఆర్ మీద వస్తున్నటువంటి ఆరోపణలు వారి అందరి మీద 5 సంవత్సరాల కాలం లోపల ప్రతిరోజు ఎవరిదో ఒకరి అవినీతి బయట పడుతూనే ఉంటుంది, వీళ్ళ మోసాలు బయట పడుతూనే ఉంటాయి, ప్రజలు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. కానీ ఖచ్చితమైనటువంటి నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు చేసి ఆ దోసిన సొమ్మును ప్రజలకు అంకితం చేయాల్సింది, ఈ ప్రభుత్వాన్ని నడిపే విధంగా చేయాల్సిందిగా AVM channel తరఫున ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు అందరూ AVM channel చేసి ప్రజలకు తీసుకుపోవాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.